Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో అయితే మనం చింత చిగురు వట్టి చేపలు వండుదాం. ముందైతే వేయించి పెట్టుకున్న వట్టి చేపల్ని కడిగినాక స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ఏమేమి ఏమేమి వేయాలో చూపిస్తున్నాను. ఆయిల్ వేసినాక జీలకర్ర ఆవాలు వేసి ఉల్లిగడ్డ కొంచెం కరివేపాకు వేసి వేగనివ్వాలి. అంతలో చింత చిగురుని అయితే నలిపేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా నలిపేసుకోవాలి. అప్పుడప్పుడు మనం ఉల్లిగడ్డలు వేగినాక కలుపుకోవాలి అన్నమాట, మాడనివ్వద్దు. చూస్తున్నారు కదా, వీడియోలో చూపించిన విధంగా అప్పుడప్పుడు ఇలా ఉల్లిగడ్డలని అయితే కలుపుకోవాలి. మళ్ళీ ఒకసారి ఉల్లిగడ్డలను అయితే కలుపుకుందాం. ఇలా మంచిగా వేగనివ్వాలి ఉల్లిగడ్డల్ని. సో ఫ్రెండ్స్, మొత్తం చింత చిగురుని అయితే ఇలా నలిపి పెట్టేసాం కదా. ఇప్పుడు ఉల్లిగడ్డలు వేగినాక పసుపు, హాఫ్ టీ స్పూన్ అల్లం వేసుకుందాం. పావు టీ స్పూన్ అల్లం అయితే వేసుకోవాలి. వేసినాక మొత్తం కలపాలి అన్నమాట. అప్పుడు మళ్ళీ చూసుకోవాలి, మాడనివ్వద్దు. ఇలా మంచిగా కలుపుకోవాలి. ఇలా మంచిగా ఏగుతున్నప్పుడు మనమైతే కారం వేసుకోవాలి. ఇప్పుడు మనం కారం వేసుకుందాం. 2 టేబుల్ స్పూన్స్, 2 టీ స్పూన్ కారం వేసుకోవాలి. 1 టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు టేస్ట్కి సరిపడా వేసుకోవాలి. వేసుకొని ఇలా మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్నాక చింత చిగురుని అయితే వేసుకుందాం. ఇలా చింత చిగురు మొత్తం వేసుకొని కలుపుకోవాలి. 10 మినిట్స్ ఉడికించుకుంటే వేడి వేడి ఒట్టి.